ముందుగా అందరికీ నా ఉద్యమ జైభీములు. నా పేరు రామప్ప నాయక్. నేను జైభీమరావు భారత పార్టీ అనంతపురం జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తా ఉన్నాను. కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చి 14 నెలలు కావస్తా ఉంది. అయినప్పటికీ కూడా నిత్యం ఎక్కడో ఒక చాట రాష్ట్రంలో ఏ మూలనైనా సరే చూసుకోండి, దళితుల పైన దాడులు, హత్యలు, అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి. మరి మొన్నటి మొన్న హిందూపురం నియోజకవర్గంలో ఎమ్మెల్యే బాలకృష్ణ గారి నియోజకవర్గంలో ఒక మహిళకు టీడీపీ కార్యకర్తలు వేధింపులు గురి చేసిన సందర్భం మనం అందరూ చూస్తానే ఉన్నాం. మరి అందులో భాగంగా మహిళకు వేధించినటువంటి టీడీపీ నాయకులు ముగ్గురు వ్యక్తుల్లో ఇద్దరు వ్యక్తులకి పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. మరి ప్రధాన నిందితుడైనటువంటి చింటును మాత్రం పార్టీ నుంచి సస్పెండ్ చేయలేదు. ఎందుకంటే ఆయన బాలకృష్ణ గారి అనుచరుడు కాబట్టి. మరి ఆ బాలకృష్ణ గారి అండదండలు చూసుకొని ఆ మహిళ పైన నిత్యం వేధింపులు పాల్పడుతున్నాడు. సమాజంలో ఏ మహిళలకు ఏ ఇబ్బంది వచ్చినా, ఏ కష్టం వచ్చినా నేనున్నానంటూ సినిమాలో గొప్పలు చెప్పుకున్నటువంటి ఎమ్మెల్యే బాలకృష్ణ గారికి జై భీమరావు భారత పార్టీ ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం. మరి మీరు సినిమాలో డైలాగ్ చెప్పడం కాదు, హిందూపురం నియోజకవర్గంలో, మీ శాసనసభ నియోజకవర్గంలో మహిళలకు అన్యాయం జరుగుతుంటే మీరు ఎక్కడ నిద్రపోతున్నారని కూడా ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నా. సినిమాలో నీతులు మాట్లాడడం బాగుంటుంది, కానీ నిజ జీవితంలో మహిళలపై దాడులు జరిగితే నిత్యం ఆ దాడుల మీద స్పందించినటువంటి మీరు హిందూపురం నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పనికిరాలని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. మరి బాలకృష్ణ గారికి ఏమాత్రం మహిళల పైన గౌరవం ఉంటే వెంటనే ఏ మహిళ అయితే టీడీపీ కార్యకర్తలకు గురి అయిందో ఆ మహిళకు వెంటనే తగు న్యాయం చేయాలని కూడా ఈ మీడియా ద్వారా నేను డిమాండ్ చేస్తా ఉన్నా.